బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుతో ఈ సభను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఈ సభకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి naralokesh, బీజేపీ ముఖ్య నేతలు హాజరు కానున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో కూటమి తొలి సభ నిర్వహిస్తోంది. అయితే ఈ సభకు 3.5 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు జిల్లాకు చేరుకున్నారు. దీంతో పోలీసులు 6,000 మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నగరంలో భారీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. డ్రోన్స్, సీసీ కెమెరాలతో పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుతో ఈ సభను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఈ సభకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి naralokesh, బీజేపీ ముఖ్య నేతలు హాజరు కానున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో కూటమి తొలి సభ నిర్వహిస్తోంది. అయితే ఈ సభకు 3.5 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు జిల్లాకు చేరుకున్నారు. దీంతో పోలీసులు 6,000 మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నగరంలో భారీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. డ్రోన్స్, సీసీ కెమెరాలతో పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుతో ఈ సభను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి అనంతపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సన్నద్ధం చేశారు. ముఖ్యంగా ఏదైతే సూపర్ 6 సూపర్ హిట్ పేరిట ఈ సభ జరుగుతూ ఉంది, ఈ సభకు భారీగా 3.5 లక్షల మంది హాజరవుతున్న అంచనా కూడా వేస్తున్నారు. దీనికి తాజా అప్డేట్ ఏంటి? అక్కడ ఎలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
Good morning Rahim. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తర్వాత భారీ బహిరంగ సభను అనంతపురం జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నారు. ఈ సభకు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, naralokesh, అలాగే రాష్ట్రంలో గెలిచిన 164 మంది ఎమ్మెల్యేలు కూడా ఈ సభకు హాజరు కాబోతున్నారు. దీనికి పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు సర్వేలెన్స్ పెట్టేసి కూడా ఆ మొత్తం వాచ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం కాబట్టి ఇంత పెద్ద బహిరంగ సభను మేము ఏర్పాటు చేస్తున్నాం. అంటే ప్రజలకు కృతజ్ఞత తెలపడానికి ఈ సభను పెడుతున్నామని ఇప్పటికే చాలా మంది రాష్ట్ర మంత్రులు కూడా మనతో పేర్కొన్నారు. ఏదైనా కూడా ఈరోజు 1:30కు ముఖ్యమంత్రి సీఎం chandrababu నాయుడు అనంతపురం చేరుకుంటారు. 1:30 నుంచి 2 గంటలకు సభాస్థలం వరకు chandrababu వస్తారు. అయితే 4:30 గంటల వరకు ఈ మీటింగ్ కొనసాగుతుంది. ఈ మీటింగ్ కి దాదాపుగా 3.5 లక్షల పైన మేర జనం వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నారు రహీం.
అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే రవితేజ అక్కడ ఉన్న బీజేపీ పార్టీ కానివ్వండి, janasena కానివ్వండి, tdp శ్రేణులు అందరూ కలిసికట్టుగా ఏర్పాట్ల విషయంలో కానివ్వండి ఆ సభను సక్సెస్ చేసే విధంగా ముందుకు సాగుతూ ఉన్నారా? అంటే ఈ మాట ఎందుకంటే అనంతపురం జిల్లాలో ప్రస్తుతం అక్కడ కొన్ని వర్గపోర్లు ఈ మధ్యన ఎక్కువైపోయినాయి, అనేక వార్తలు చూసాము. దానికి సంబంధించినటువంటి పంచాయతీ chandrababu దగ్గర కూడా వెళ్ళినటువంటి సందర్భాలు మనం చూసాం. ప్రస్తుతం అక్కడ సభను విజయోత్సవంగా ఆ సభని విజయవంతంగా చేసే విషయంలో అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఎస్, ఏదైతే కూటమి పార్టీ నేతలంతా కూడా కలిసికట్టుగానే ఈ సభ నిర్వహిస్తున్నారు. వర్గ విభేదాలు అనేది వాళ్ళ పార్టీలో అంతర్గత భాగంగా ఉన్నాయి. ఏదైతే నాయకుల మధ్య ఉన్న డిస్టర్బెన్స్ తప్ప పార్టీల మధ్య ఎక్కడ కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ లేదు. ఏదైతే గత 10 రోజుల నుంచి కూడా అనంతపురం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సభకు ఇటు బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా కలిసికట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం 3 పార్టీలు ఏదైతే ఉన్నారో chandrababu కావచ్చు, pawankalyan, రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. వాళ్ళ పార్టీ అధినేతలు కూటమి పార్టీలో ఉన్నారు. వాళ్ళంతా ఇక్కడ సభకు వస్తున్న నేపథ్యంలో ఎవరికి వారు ఇబ్బంది లేకోకుండా కూడా అందరూ కలిసికట్టుగా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. విజయోత్సవ సభని ఏదైతే ఇప్పటి వరకు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ సమన్వయంతో ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఇప్పటికే సెంట్రల్ పార్టీ కార్యాలయం నుంచి కూడా వాళ్ళకి కూడా మెసేజ్ వచ్చింది. వారి అనుచరులు కూడా పెద్ద ఎత్తున ఏదైతే పార్టీ ఆఫీస్ నుంచి ఇచ్చిన మెసేజ్ కు అనుగుణంగానే ఇక్కడ ఎటువంటి గ్రూపు తగాదాలు లేకుండా కూడా సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క పార్టీ నేతలు కూడా ఇక్కడ కృషి చేస్తున్నారు.
Right, thank you for update.